ఘనంగా క్యూబ్స్ రెస్టారెంట్ ప్రారంభోత్సవం. నేను నల్గొండ పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన క్యూబ్స్ రెస్టారెంట్ని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, డీఎస్పీ శివరాం రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హైదరాబాద్ వంటి మహానగరాలకే పరిమితమైన సరికొత్త రుచులను నల్గొండ ప్రజలకు పరిచయం చేయడం సంతోషదాయకమని అన్నారు. రెస్టారెంట్ నిర్వాహకులు ఎం శ్యామ్ కుమార్, అర్చన మాట్లాడుతూ, షా వర్మ మరియు కునాఫా స్వీట్ని మొట్టమొదటిసారిగా నల్గొండ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని తమను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, స్థానిక councillor Yama Kavitha Dayakar, two town C I Daniel, one town C I Emireddy Rajasekhar Reddy, Yama Murali, Manohar, Ramesh, Nageswararao, Imtiaz, Vangala Anil Reddy, Bandaru Harinath తదితరులు పాల్గొన్నారు.
లో మొదటిసారిగా కునాఫా స్వీట్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. క్యూబ్స్ రెస్టారెంట్ పరిధిలో ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. అందరూ విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి టేస్ట్ చేయగలరని మనవి.
ఈరోజు నల్గొండలో ఎన్టీఆర్ స్టాచ్యూ నియర్ దగ్గర ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది.
క్యూబ్స్ రెస్టారెంట్.
క్యూబ్స్ రెస్టారెంట్ ఫ్రాంచైజీ అంటే కొందరికి, అందరికీ ఈ పేర్లు కూడా తెలియకపోవచ్చు. ఆ, ఈ క్యూబ్స్ అనేది ఇంటర్నేషనల్ ఫ్రాంచైజ్. ఇది ఇక్కడ మన నల్గొండలో స్థాపించినందుకు చాలా సంతోషదాయకం. ఇది మా అన్నయ్య కొడుకు యామా శ్యామ్ కుమార్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం చాలా సంతోషం. ఇక్కడ షావర్మా స్పెషల్. నల్గొండలో ఎక్కడ కూడా ఈ షావర్మా అనేది మనం విని ఉండకపోవచ్చు. ఏమైనా హైదరాబాద్లో, అక్కడ పెద్ద సిటీస్లో కానీ చూసి ఉంటాము. అలాగే కునాఫా స్వీట్, ఇది అసలు పేరు కూడా తెలియదు ఇక్కడ నల్గొండ ప- పట్టణ ప్రజలకు. అట్లాంటిది ఇక్కడ మనం ఇక్కడ స్థాపించడం, ఇక్కడ స్టార్ట్ చేయడం చాలా సంతోషకరం. ఇక్కడ అందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి టేస్ట్ చేయండి, వాళ్ళకు విషెస్ చెప్పండి, ఆల్ the best చెప్పండి. అది కూడా అందరు కూడా ఇక్కడ వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి. Thank you, all the best.